సహజీవనం చేస్తున్న ఓ మహిళ దారుణ హత్యకి గురైంది. ఒకటి రెండు కాదు, ఏకంగా 21 సార్లు కత్తితో కసి తీరా పొడిచి పరారయ్యాడు ప్రియుడు. అడ్డొచ్చిన కొడుకుపై కూడా ఎటాక్కి దిగాడు. ఇన్నాళ్లు పరారీలో ఉన్న హంతకుడు అరెస్ట్ అయ్యాడు. ఇంతకీ కిరాతక హత్య వెనక ఉన్న మోటివ్ ఏంటి, ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ రైతుపేట ఎన్ఎస్పీ కాల్వకట్ట సమీపంలో వివాహిత మల్లెల దుర్గా స్రవంతిని హతమార్చిన అచ్చి నరసింహారావు అలియాస్ పెదబాబును పోలీసులు అరెస్ట్ చేశారు. స్రవంతిని 21 సార్లు కిరాతకంగా కత్తితో పొడిచాడు నరసింహారావు. మే 1న జరిగిన ఈ దారుణం అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. నందిగామకు చెందిన రవికుమార్ను స్రవంతి 21 ఏళ్ల క్రితం కులాంతర వివాహం చేసుకుంది. వీరికో కొడుకు. ఇద్దరి మధ్య విభేదాల కారణంగా 8 ఏళ్ల క్రితం విడిపోయారు. రవికుమార్ ఫ్రెండ్ నరసింహారావుతో ఉన్న సాన్నిహిత్యం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. 3 ఏళ్లుగా స్రవంతి నరసింహారావుల మధ్య సహజీవనం కొనసాగింది. ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ స్రవంతిపై దాడి చేసి హతమార్చాడు నరసింహారావు. అది కూడా మామూలుగా కాదు, కత్తితో 21 సార్లు తనను పొడిచాడు. తీవ్ర గాయాల పాలైన స్రవంతిని ఆస్పత్రికి తరలించారు. కానీ పరిస్థితి విషమించి ప్రాణాలు విడిచింది. సంచలనం సృష్టించిన ఈ మర్డర్ కేసును పోలీసులు సీరియస్ గా తీసుకుని దర్యాప్తు చేపట్టారు. క్రమంలో నరసింహరావుకు సంబంధించిన చాలా విషయాలు బయటకొచ్చాయి. వేర్వేరు కేసుల్లో ఇతను నిందితుడిగా ఉండడంతో పాటు రౌడీ షీట్ కూడా ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. 2 వారాలకు పైగా నరసింహరావు జాడ కోసం గాలిస్తున్న పోలీసులు శుక్రవారం అతన్ని అరెస్ట్ చేశారు. స్రవంతి నరసింహరావు మధ్య 20 లక్షల రూపాయల వ్యవహారంపై గొడవలు జరిగాయని, ఆ తగాదానే హత్యకు దారితీసిందన్నారు పోలీసులు.
మల్లెల దుర్గా స్రవంతి అనే మహిళపై సుమారు 21 కత్తిపోట్లతో కత్తితో పొడిచి హత్య చేసిన ముద్దాయి అచ్చి నరసింహారావు, అతని మీద సుమారు 9 కేసులు, out of 9, 8 cases reported in Nandigama police station.
అండగా ఉంటానని నమ్మించి సహజీవనం చేసిన నరసింహారావు స్రవంతిని చంపిన తీరు అందరినీ నివ్వెరపోయేలా చేసింది. ఇలాంటి వాళ్ళు అస్సలు సమాజంలో జీవించే హక్కు లేదని, కఠినమైన శిక్ష వేయాలని అంటున్నారు నందిగామ వాసులు.